మాఘ పురాణము 19వ అధ్యాయము. మునుల వాగ్వాదము. గృత్సమద మహర్షి జహ్నుమునితో ఇట్లు పలికెను. ఓయి వినుము, గోమతీ నదీ తీరమున పవిత్రమైన నైమిషారణ్యము కలదు. అచ్చట బహువిధములైన లతా వృక్ష గుల్మములెన్నియో ఉన్నవి. అచ్చట ఉత్తమోత్తములైన తపోధనులెందరో నివసించుచుండిరి. తమకు నచ్చిన తపమును యాగములను చేసుకొనుచుండిరి. జ్ఞానము వైరాగ్యము ఇంద్రియ నిగ్రహము కలిగి సర్వోత్తములైన వారిలో పరస్పరము నేనెక్కువ అనగా నేనే ఎక్కువ అని వివాదము కలిగెను. భృగు మహర్షి, నేను తపోనిష్ఠుడను, యోగీశ్వరుడను, నన్ను మించిన వారెవరున్నారు అనెను. గౌతముడు, నేను అందరికంటే పెద్దవాడను, బ్రహ్మకల్పము పూర్తి వరకు తపము చేసిన వాడను, నేనే గొప్పవాడని పలికెను. లోమశుడను ముని, నాకు సమానుడు లేడు, నేను మునులకే గురువుడని ప్రకటించెను. గార్గ్యుడను ముని సభలో నిలబడి వేదశాస్త్రాదులన్నీ నాకు వచ్చును, కావున నేనే ఉత్తముడని నేనను. మాండవ్యుడు, నేను కర్మలను ఏమారకుండా యథాకాలముగా చేయుదును, సత్కర్మలను ఆచరింతును, అన్ని శాస్త్రములను చదివినవాడను, నాకంటే ఉత్తముడెవడు అని గర్జించెను. శంతనుడను ముని, నేను యోగాభ్యాసము చేయువాడను, ఆత్మజ్ఞానినని ఏకాగ్రత కలవాడను, నన్ను మించిన వాడెవడునూ లేడని పలికెను. పౌలస్త్యుడను ముని లేచి, నేను వేదములు శాస్త్రములు అన్నీయూ నేర్చినవాడను, పెద్దలు కూడా నన్నే గౌరవింతురు, కావున నేనే అధికుడనెను. శౌనకుడును, ఆత్మవేత్తలలో నేను మొదటివాడను, నాకంటే పూజ్యులెవరునూ లేరనెను. ఆ మునివరుడు తమ గొప్పదనమును బిగ్గరగా ఎవరికి వారే చెప్పుకొనిరి. కొందరు కోపమును పట్టజాలక భృగుమహర్షి వద్దకు వచ్చి అతని జడలను లాగి పిడికిళ్ళు బిగించి కొట్టిరి. ఒకరినొకరు దూషించుకొనుచు కొట్టుకొనుచు వారి దండములను ఛత్రములను లాగుచూ కోలాహలమును పెంచిరి. ఇట్లు వారు పరస్పరము వివాదపడుచుండగా కలహప్రియుడైన నారదుడు వచ్చెను. కలహించుకొనుచున్న వారిని మరింత ఉద్రేకపరచెను. వైకుంఠమును చేరి శ్రీహరికి విధముగా ఈ విషయమును విన్నవించెను. శ్రీహరియు, నారద, ఆ మునులు జ్ఞానులైనను నా మాయకు లోబడి కలహించుకొనుచున్నారు. వీరి వివాదము ఉపాయము చేసి శమింపచేయవలెను. నాకిష్టులైన సనక సనందన సనత్కుమార సనజ్జాతులను వారిని వివాదపడుతున్న మునీశ్వరుల వద్దకు పంపుదును. వీరు నలుగురును ఎల్లప్పుడూ 5 సంవత్సరముల బాలురుగానే ఉందురు. వీరి బాల్యమున చతుర్యుగములు ఎన్నిమో మార్లు గడిచినవి. వీరితో పాటు వృద్ధుడు బుద్ధిశాలియగు మార్కండేయుని కూడా పంపుదును. అతడు సప్తమహాకల్పములు జీవించువాడు. మునులకు మార్కండేయునకు వివాదము జరుగును. నారద, నీవును అటకపోయి చూడుము అని నారదుని కూడా పంపెను.
మార్కండేయ మహర్షి వివాదపడుతున్న మునుల వద్దకు వచ్చెను. కొత్తగా వచ్చిన మార్కండేయ మహర్షిని చూచి వివాదపడుతున్న మునులు వివాదమును ఆపి అస్పష్టములైన మాటలతో మార్కండేయ మహర్షికి గౌరవమును చూపిరి. మార్కండేయుడును వారినందరినీ కుశల ప్రస్తాదికముతో శాంతపరిచెను. ఇట్లు కొంతకాలము గడిచెను. కొంతకాలము గడిచిన తరువాత బ్రహ్మజ్ఞానులు భగవద్ధ్యానలాలసులకు సనక సనందాది మునులు నలుగురు అచ్చటకు శ్రీహరిని కీర్తించుతూ వచ్చిరి. మార్కండేయ మహర్షియు వారిని చూచి ఎదురు వెళ్ళి నమస్కరించి అర్ఘ్యపాద్యములచే పూజించెను. వారి పాదములు కడిగిన నీటిని తన తలపై చల్లుకొనెను. ఇట్లు తమకు పాదాభివందనము చేసి గౌరవించుతున్న మార్కండేయుని చూచి సనకాది మునులు ఆశ్చర్యపడి ఇట్లండ్రి: మార్కండేయ మునీంద్ర, నీవు వయోవృద్ధుడవు, మునులలో ఉత్తముడవు. సప్తమహాకల్పములు నీ ఆయుష్కాలము. కృత, త్రేత, ద్వాపర, కలియుగములు నాలుగును మహాయుగమగును. ఇట్టి మహాయుగములు 1000 గడిచిన బ్రహ్మకు ఒక పగలు రాత్రియు. అట్లే 1000 మహాయుగముల పరిమాణము కలది. ఇట్టి 360 దినములు బ్రహ్మకు ఒక సంవత్సరము. ఇట్టి 100 సంవత్సరములు బ్రహ్మకు ఆయుష్కాలము. దీనిని మహాకల్పమని అందురు. ఇట్టి సప్తమహాకల్పములు మార్కండేయ మహర్షికి ఆయుష్కాలము. ఇట్టి నీవు బాలురమైన మాకు నమస్కరించి పాదోదకమును నీ తలపై చల్లుకొనుచున్నావేమి? వృద్ధులు బాలులకు ఎదురు వెళ్ళుట నమస్కరించుట చేయరాదని శృతివాక్యమున్నది కదా, మేము 5 ఏండ్ల వారమే కదా అని పలికిరి. ఇట్లు సనకాదులు పలికిన మాటలను విని మార్కండేయ మహర్షి ఇట్లనెను: భగవద్ధ్యానలాలసులారా, ఒక్కొక్క దినము గడుచుతుండగా ప్రాణుల ఆయుర్దాయము కుండ నుండి స్రవించు నీరు వలె తగ్గిపోవచ్చున్నది. 21 కల్పములు జీవించినను మృత్యువు తప్పదు. ఇంత సత్యము లేదు. ఎక్కువ వయసు ఉండుట వలన ప్రయోజనమేమి? వేదశాస్త్రములను చదువుట చేత లాభమేమి? యోగమును పాటించుట చేత ఉపయోగమేమి? తపము చేత కర్మానుష్ఠానము చేత ప్రయోజనమేమి? జ్ఞానహీనుడు చిరంజీవి అయినతో వచ్చిన ప్రయోజనమేమి? నిరర్ధకముగా కాలము గడుచుటచే దుష్టుల జీవనము గడిచిపోతున్నది. జ్ఞానమును సంపాదించువాడే ఎక్కువ. వ్యర్థముగా అజ్ఞాని అయి ఎక్కువ కాలము గడిపిన వారి గొప్పతనమేమున్నది? వినాశకాలము దాపురించినప్పుడు ప్రాణిలోకం భయమునంది తాను చేసిన కర్మఫలములను అనుభవించి మరలా జన్మించును. నిత్యము కాని దేహముతో విష్ణు కథా ప్రసంగము చేయు అని బ్రతుకు మాత్రమే సార్థకమైనది. మహాత్ములైన సనకసనందన సనత్కుమార సనత్జాతులారా, మీరు నిరంతరము విష్ణు కథా ప్రసంగములు చేయువారు. నిత్యము ఆయనను తలచి నమస్కరించురు.
శ్రీహరి ఎల్లప్పుడూ మీ హృదయ పద్మములందే ఉంటును. మేము క్షణకాలమైనను విష్ణువును స్మరింపము, శ్రీహరి ప్రసంగములను కూడా చేయము. విష్ణు కథను మానిన వాడెంత వృద్ధుడైనను బాలుడే, విష్ణు కథను విడువని వాడెంత బాలుడైనను వృద్ధుడే. నిరంతరము హరికథా ప్రసంగము చేయు మీరు బాలురైనను వృద్ధులే, జ్ఞానవృద్ధులే. హరికథా ప్రసంగము లేని వారెంత వృద్ధులైనను బాలురే. కావున మాకంటే మీరే గొప్పవారని మార్కండేయ మహర్షి సమాధానమునిచ్చెను. మార్కండేయుని మాటలను విని సనకాది మహర్షులు శ్రీహరిని కీర్తింపసాగిరి. వారి మాటలు వినుచున్న మునులు తమలో తాము ఎక్కువ తక్కువ అనుకొనుట మూర్ఖత్వమని గమనించుకొని సిగ్గుపడిరి. వారందరూ మార్కండేయ మహర్షికి సనకాది మునులకు పాదాభివందనము చేసిరి. మేము మీ వలన విష్ణు కథా ప్రసంగపు విలువను తెలుసుకుంటిమి. కావున విష్ణు భగవానుని మహిమను ఎరుగు శక్తి ఇండని ప్రార్థించిరి. నారదులను శ్రీహరి వద్దకేగి జరిగిన దాన్ని చెప్పిరి. అప్పుడు శ్రీహరి వ్యాసరూపమున సూతనకు సర్వశ్రుతుల జ్ఞానమును బోధించెను. సూతుని వలన మునులు మొదలగు వారందరూ శృతుల సారమును ఎరింగిరి. శౌనకుడు మొదలగు మునులను అహంకారము మొదలైన మనోవికారములను విడిచి ప్రశాంత చిత్తులై పరమేశ్వర జ్ఞానము పరమేశ్వర చింతనము కలిగియుండిరి. హారకేయూరాది భూషణములు తమ తమ విభిన్న రూపములను అందినను కరిగిపోయి తుదకు తమ మూలధాతువైన సువర్ణముగా అయినట్లుగా ప్రాణులను తమ తమ కర్మ విశేషములను అనుసరించి వివిధ రూపములను పొంది తుదకు పరమాత్మ భావనమునే చేరును. వేద వేదాంగములను సర్వశాస్త్రములను అభ్యసించి పరమాత్మ మహత్యమునెరిగి పరమాత్మ చింతనము చేసి భగవదనుగ్రహమునందుటయే జ్ఞానమునకు ఫలితము. మాఘమాసాది వ్రతములు భగవచ్చింతనను నిరంతరముగా అలవాటు చేసి జీవులను తరింపజేయును. జహ్నుమునీశ్వర, మాఘమాస వ్రతాచరణ భగవచ్చింతనమును జీవికి అలవాటు చేయును. అట్టి చింతనము వలన ప్రాణి ఇహలోక సుఖములను పరలోకమును దుష్కర్మక్షయమును సత్కర్మాచరణ ఫలమును పొంది భవసాగరమును తరించును. మునుల అహంకారమును మార్కండేయముని వినయ వివేకములను సనకసనందనాదుల మహత్యమును పరిశీలించి ప్రాణి వినయమును భగవచ్చింతనమును జ్ఞానఫలములను ఎరింగి ఆచరించి భవసాగరమును దాటవలెను సుమా అని గృత్సమద మహర్షి వివరించాను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు షేర్ చేయగలరు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.